జూనియర్ డాక్టర్పై అఘాయిత్యం అమానుషమైన సంఘటన. ఈరోజు గుర్రంపోడు మండల కేంద్రంలో బీజేవైఎం మండల అధ్యక్షులు తూటిపల్లి రామకృష్ణ ఆధ్వర్యంలో కోల్కతాలో అత్యాచారం జరిగి వారం రోజులు అవుతున్నా కూడా ప్రభుత్వం స్పందించబడడాన్ని నిరసిస్తూ ర్యాలీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి నిందితులను వెంటనే శిక్షించాలి, భవిష్యత్తులో ఇలాంటి చర్యలు జరగకుండా వారిని బహిరంగంగా ఉరితీయాలి అని డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా బీజేవైఎం ఉపాధ్యక్షులు చిట్యాల గోపిరెడ్డి మాట్లాడుతూ వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి అని, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ విషయంపై స్పందించాలి అని, అలాగే సిబిఐ ఈ కేసుని తొందరగా దర్యాప్తు చేసి నిందితులకు శిక్ష పడేలా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి Budiga Bharat, social media convener Karnati Siva, Srinu, Venkatesh, Mani తదితరులు పాల్గొన్నారు.
We want వెంటనే నిందితులను వెంటనే. We want justice. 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 నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice.
నిందితులను వెంటనే, డాక్టర్ పై అత్యాచారం చేసిన నిందితులను వెంటనే. We want justice. We want justice. We want justice. Bharat Mata key Bharat Mata key Bharat Mata key. Doctor మమతపై అత్యాచారం చేసిన నిందితులను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
నిందితులను వెంటనే, నిందితులను వెంటనే. We want justice. We want justice. We want
justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want
దాదాపు వారం కావస్తుంది కోల్కతాలో ఘటన జరిగి. ఒక జూనియర్ డాక్టర్ మమత అనే ఒక జూనియర్ డాక్టర్ రాత్రిపూట తన డ్యూటీ తను నిర్వర్తిస్తుంటే దుండగులు అక్కడ ఉన్నటువంటి ఆ కోల్కతాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల కొడుకులు, ఎంపీల కొడుకులు చదివే ఒక కళాశాల, మెడికల్ కళాశాలలో జూనియర్ డాక్టర్ డ్యూటీ చేస్తుంటే అత్యంత కిరాతకంగా ఆ యొక్క మమత అనే లేడీ అమ్మాయి ఆ చెల్లెమ్మ మీద అత్యంత కిరాతకంగా దుండగులంతా అత్యాచారం చేసి అత్యంత దారుణంగా రేప్ చేసి ఇప్పటికి వారం కావస్తున్నా కూడా ఇంతవరకు కూడా అక్కడ ఉన్న టీఎంసీ ప్రభుత్వం కావచ్చు, ఆ సీఎం మమతా బెనర్జీ కావచ్చు, సిగ్గు లేకుండా ఆ యొక్క హోంశాఖ మంత్రి తన పరిధికే వస్తుంది, ఆ రాష్ట్రానికి సీఎం ఆమెనే. కానీ ఇంతవరకు ఆ నిందితుల మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది భారతదేశ సార్వభౌమాధికారానికి సిగ్గుచేటులాగా మారిన విషయం మన అందరికీ తెలిసిందే. ఈరోజు గుర్రంపూడి మండల కేంద్రంలో ఈ యొక్క విద్యార్థులమంతా కలిసి భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఆ నిందితులని ఉరిశిక్ష వేయాలి వెంటనే అని చెప్పేసి నిరసించడం జరుగుతుంది. దేశంలో ఇట్లాంటి ఇప్పుడు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడితే కానీ దేశంలో ఉన్న ప్రతి ఒక్క ఎవరైతే తప్పు చేయాలనుకుంటారో వాళ్ళకి మళ్ళీ బుద్ధి చెప్పేటట్టు ఉరి శిక్ష చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరికీ ఈరోజు వెస్ట్ బెంగాల్లోని కలకత్తాలో ఆర్కే మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి జూనియర్ డాక్టర్ పైన అక్కడే పనిచేస్తున్నటువంటి కొంతమంది బడాబాబుల కొడుకులు అందరూ కలిసి కూడా ఆ అమ్మాయిని అత్యంత కిరాతకంగా దారుణంగా రేప్ చేసి ఈరోజు తప్పించుకొని అదే వెస్ట్ బెంగాల్లో తిరుగుతున్నారు. వాళ్ళందరినీ పట్టుకోవడానికి కూడా అక్కడున్న గవర్నమెంట్ చేతగాకనే ఆ కేసుని సిబిఐకి అప్పగించడం జరిగింది. ఈరోజు అక్కడ ఉన్న ముఖ్యమంత్రి సిగ్గు లేకుండా వారం రోజులు ప్రభుత్వం నీ చేతుల్లో ఉన్నప్పటికీ హోమ్ మినిస్టర్ నువ్వై ఉండి, హెల్త్ మినిస్టర్ నువ్వై ఉండి కూడా 7 రోజులు కానీ ఒక్క నిందితుని కూడా పట్టుకోవడం చేతగాని ముఖ్యమంత్రి నువ్వు అర్జెంటుగా రాజీనామా చేయి. నీలాంటి వాళ్ళ వల్ల మహిళలకు అందరికి అన్యాయం జరుగుతుంది. ఎంతో మంది చదువుకుందామని చెప్పి ఈరోజు కష్టపడి మహిళలందరూ కూడా చదువుకొని డాక్టర్లు, పోలీసు ఏదో ఒక రకంగా బయటకు వెళ్ళి తమ కాళ్ళ మీద తాము నిలబడదాం అనుకున్న మహిళలపైన ఈరోజు అత్యాచారం చేసి ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. వాళ్ళు ఎవరిని కూడా శిక్షించకపోతే రేపు ఇక్కడ చదువుతున్న విద్యార్థులు కూడా ఏదో ఒక రోజు డాక్టర్ కావాలనుకుంటారు, ఏదో ఒక రోజు ఉద్యోగం చేయాలనుకుంటారు. వీరందరూ కూడా భయభ్రాంతులకు గురే అవకాశం ఉంది. కాబట్టి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో మమతా బెనర్జీ వెంటనే రాజీనామా చేయండి. అదేవిధంగా సిబిఐ కూడా భారతీయ జనతా యువమోర్చా నల్గొండ నుంచి కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ దర్యాప్తు తొందరగా పూర్తి చేసి నిందితులను వెంటనే శిక్షించి బహిరంగంగా ఉరి తీసే తప్ప కూడా ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ ఒకసారి జరగకుండా ఉంటాయని తెలియజేస్తూ ఈరోజు గుర్రంపోడు మండల కేంద్రంలో యువమోర్చా నల్గొండ జిల్లా తరపున ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయం పైన మిగతా నాయకులందరూ కూడా స్పందించాలి. ఎవరైతే ఆడపిల్లలు కలిగి ఉన్న పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని నైతిక బాధ్యతగా తీసుకొని అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసే తప్ప ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా ఉంటాయి. కాబట్టి భారతీయ జనతా నల్గొండ జిల్లా నుంచి మీకు అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వీటిపైన స్పందించాలని తెలియజేస్తాను.